హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ బొంబిడి చేపల ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది అయితే యాడ్ చేసి, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి యాడ్ చేశాను. అలాగే ఐదారు పచ్చిమిర్చి చీలికలు అనేవి కూడా యాడ్ చేశాను. సో ఇవి ఎలాగో ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఇప్పుడే ఇందులోకి బొంబిడి చేపలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అయితే బొంబిడి చేపలను నీట్గా కట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉప్పు వాటర్లో ఉంచిన తర్వాతనే ఇందులో యాడ్ చేస్తున్నాను అన్నమాట. సో మనం వేసిన ఆనియన్స్, బొంబిడి చేపలు అనేవి మంచిగా ఫ్రై అయ్యేంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనకైతే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకైతే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇవి వేసినవన్నీ పచ్చివాసన పోయేంతసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి హాఫ్ కేజీ బీరకాయలు అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకొని ఇవి అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. సో బీరకాయ ముక్కలకి కూడా ఆయిల్ పట్టేలాగా ఒకసారి మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైన మూత పెట్టుకొని అయితే సిమ్లోనే చేయాలండి ఈ ప్రాసెస్ అయితే. సో సిమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నారంటే సరిపోతుందండి. మనకి ఆల్మోస్ట్ ఐదారు నిమిషాల తర్వాతకి అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే బీరకాయలు అనేవి మంచిగా మగ్గిపోతాయి. సో ఒకసారి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి అయితే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసి అయితే బీరకాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకొని మరి ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక ఐదారు నిమిషాలు అయితే సిమ్లోనే ఉడికించానండి. చూడండి, బీరకాయ అనేది మనకి మంచిగా మగ్గింది, ఉడికిందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఎంత ముందు పచ్చిమిర్చి వేసినా కానీ కొంచెం కారం వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గుప్పడంతా కొత్తిమీర ఆకును కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ సిమ్లో ఉంచి ఉడికించారంటే మన వేడి వేడి బీరకాయ బొమ్మిడి చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.